Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన బొరుగుల లడ్డూని చేసుకోబోతున్నామండి. చాలా చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. నేను ఇక్కడ చిన్న కప్పు తీసుకున్నానండి. మీకు ఎక్కువగా కావాలనుకుంటే కనుక పెద్ద కప్పులో ఒక కప్పు తీసుకుని 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకుని కరిగించుకోవాలండి. మీరు వాటర్ వేసుకోకపోయినా పర్లేదు, ఇలా నిదానంగా లో ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుతూ ఉండాలన్నమాట. కొద్దిగా టైం పడుతుందండి అంతే. ఈ బెల్లం అన్నీ కూడా బాగా కరిగేంత వరకు కూడా ఇలా కలిపేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా గట్టి పాకం వచ్చేంత వరకు కూడా మనం వీటిని కలుపుతూ ఉండాలన్నమాట. ఏమాత్రం గ్యాప్ వదలకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా బెల్లాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ వేసుకుని వీటిని గట్టి పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా వేసుకుని చూసినట్లయితే కనుక ముట్టుకుని చూస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. ఇవి ఇంకా మనకి గట్టి పాకం రాలేదండి. సో వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మరో 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా 2-3 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఇందాక మనం వాటర్ వేసుకుని తీసుకున్న అదే ప్లేట్లోకి ఈ పాకాన్ని కొద్దిగా వేసుకుని చూసినట్లయితే కనుక మనకి చూస్తూ ఉంటేనే అర్థమైపోతుందండి. చేతిలో ముట్టుకుని చూసినట్లయితే కనుక అస్సలు అంటుకోదన్నమాట. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లంని తీసుకున్నామో అదే కప్పులో 2 కప్పుల బొరుగుల్ని వేసుకోండి. వీటిని మురుమురాలని కూడా అంటూ ఉంటాం కదా, వాటిని 2 కప్పులు వేసుకున్నట్లయితే కనుక మనం వేసుకున్న ఒక కప్పు బెల్లంకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకుని వీటిని బాగా కలిసే విధంగా ఇలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చల్లారక ముందే వేడిగా ఉన్నప్పుడే మనం ఉండల కింద చేసేసుకోవాలన్నమాట. చేతిని వాటర్లోకి డిప్ చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా నేను చూపిస్తున్న విధంగా గరిటతో కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలుగా చేసుకుని తీసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి తీసుకుని పెట్టేసుకోండి. మనకి చల్లారిన తర్వాత అయితే కనుక పొడి పొడిగా అయిపోతుందండి, అస్సలు ఉండల కింద రావన్నమాట. సో ఇలా వేడి మీద ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా వాటర్లోకి చేతిని డిప్ చేసుకుంటూ ఇలా ఉండల కింద చేసేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇలానే మనం పాకంలోకి వేసుకున్న బొరుగులన్నింటినీ కూడా ఇదే విధంగా లడ్డూల కింద చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి బొరుగుల లడ్డు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఎక్కువ మొత్తంలో చేసుకున్నట్లయితే కనుక ఇవి మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.